కులగణన చేయకుండా స్థానిక సంస్థల ఎన్నికలకు పోవద్దని అఖిలపక్షం ఐక్య వేదిక అధ్యక్షులు సతీష్ యాదవ్ కోరారు ఎన్నికల ముందు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మేనిఫెస్టోలో చెప్పిన విధంగా కులగణన చేసిన తరువాతనే ఇచ్చిన మాట కట్టుబడి ఎన్నికలకు పోవాలని అఖిలపక్ష ఐక్య వేదిక డిమాండ్ చేసింది దేశంలో బీహార్ ఉత్తరప్రదేశ్ పంజాబ్ రాష్ట్రాలు కులగణన చేపట్టి దేశానికి ఆదర్శంగా నిలిచాయని వాటిలాగే తెలంగాణ ప్రభుత్వం కూడా కులగణన చేపట్టి స్థానిక సంస్థల ఎన్నికలకు పోవాలని ఈ విషయాన్ని ఎన్నికల ముందు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్వయానా ప్రకటించి అన్ని కులాలకు న్యాయం చేస్తానని చెప్పారని కానీ దాన్ని అమలు పరచకుండా ఎన్నికలకు పోతే చాలా వ్యతిరేకత వస్తుందని కులగణన చేసే సమయం నెలనెర కూడా పట్టదని కనుక వెంటనే కులగణన చేయాలని అన్ని కుల సంఘాలు రాజకీయ పార్టీలు కోరుతున్నాయని దానిలో అధికార పార్టీ సభ్యులే ఎక్కువగా ఉన్నారని ఎమ్మెల్యే ఎంపీ ఎన్నికలలో ఒకే వర్గానికి మీరు జరిగిందన్న వాదన ఉందని కనుక ఎక్కువ శాతం ఉన్న వారికి తక్కువ సీట్లు వస్తున్నాయని ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాల్లో పది సీట్లు ఏకంగా అగ్రవర్ణాలకే చెందాయని రెండు రిజర్వ్ ఎస్సీలకు ఉన్నాయని మిగతా కులాలకు వర్గాలకు నిరాశే ఎదురైందని కనుక జిల్లా పరిషత్ నుండి ఎంపీపీ జెడ్పీటీసీ మున్సిపల్ చైర్మన్లు అధిక శాతం కింది స్థాయి వారికి రావాలని డిమాండ్ చేస్తున్నామని అన్నారు ఈ కార్యక్రమంలో అఖిలపక్ష ఐక్యవేదిక అధ్యక్షుడు మాజీ కౌన్సిలర్ సతీష్ యాదవ్తో పాటు టీడీపీ రాష్ట్ర నాయకులు కొత్తగోల్ల శంకర్ బీఎస్పీ టౌన్ ప్రెసిడెంట్ గంధం భరత్ కాంగ్రెస్ నాయకులు వెంకటేష్ నాయకులు బొడ్డుపల్లి సతీష్ గౌనికాడి ఆదయ్య శివకుమార్ రమేష్ రాములు పాల్గొన్నారు బీసీ గణన చేసి ఎలక్షన్లకు స్థానిక సంస్థ ఎలక్షన్కి పోతామని మాట ఇచ్చి ఎలక్షన్ ముందర మేనిఫెస్టో పెట్టి ఇప్పుడు మాట తప్పడం ఖండిస్తున్నాము కనుక బీసీలకు జనగ కులగణన చేయాలి వెంటనే వారికి ఇచ్చిన మాటను నెరవేర్చాలి ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో మొత్తం ఎమ్మెల్యేలు మంత్రులు ఎంపీలు మొత్తం అగ్ర ఇచ్చారు బీసీలకు ఎక్కడా స్థానం లేకుండా చేశారు కనుక స్థానిక సంస్థల్లో ఉన్న పోస్టుల్లో ఎస్సీలకు రిజర్వ్ ఉన్నవి ఎస్టీలకు రిజర్వ్ ఉన్నాయి కానీ బీసీలకు లేవు బీసీలకు పూర్తిగా రిజర్వ్ చేసి మీరు ముమ్మడి జిల్లాలో పద్నాలుగు సీట్లలో పది సీట్లు అగ్రవర్గాలే ఉన్నారు సీట్లు ఎస్టీ ఎస్సీలు ఉన్నారు కనుక ఇప్పుడు ఇప్పుడు లేని మార్గి కొనగ మొత్తం సీట్లు మాగ్ అపించాలని జడ్పీ చేయడం ఎంపీపీ నుంచి జబ్బుసి నుంచి సర్పంచులు సంస్థలు చైర్మన్లు మొత్తం బీసీలకు అధిక సంఖ్యలో ఇచ్చి మా వినపాలు ఆచరించాలని మా మమ్మగారు ఏమి ముఖ్యమంత్రి మామన్నారి నుంచి గెలిచినట్టుగా ముఖ్యమంత్రి గారు వాళ్ళన్నీ అన్నీ నెరవేర్చాలని చెప్పింది కాబట్టి మేము కోరుతున్నాము ఎట్టి పరిస్థితుల్లో బీసీ కూరగాయలు చేసి మొత్తం సీట్లు మాకు ఇవ్వాలని ఎనభై శాతం సీట్లు మాకు ఇవ్వాలని కోరుతూ మేము ఈరోజు రెస్మెట్ పెట్టడం జరిగింది త్వరలో దీనిపై కార్యాచరణ చేసి విమర్జీలా వ్యాప్తంగా మేము పర్యటన చేస్తున్నాము దానికి ముందస్తుగా ఈ రెస్మెంట్ పెడుతున్నాము ధన్యవాదాలు